పిల్లలకి సాలిడ్స్ ఇంట్రడ్యూస్ చేశాక ఏం పెట్టాలా అని ఆలోచించేటప్పుడు మనకు గుర్తొచ్చేది ఉగ్గు. ఆ ఉగ్గు ఎలా చేసుకోవాలో మనలో చాలామందికి తెలియదు. చాలా బలమైన ఈ ఉగ్గు మన పిల్లలకి పెట్టామంటే ఎంతో హెల్దీ కదండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఇలా చాలా బాగుంటుంది, పిల్లలకి బాగా యూజ్ అవుతుంది. Hi all, welcome to Hadya vlogs. ఈరోజు చిన్నపిల్లల కోసం ఉగ్గు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. మా పాపకైతే ఈ ఉగ్గును నేను డైలీ పెడతానండి. తనకి ఇప్పుడు 2 ఇయర్స్ వచ్చినా కూడా నేను పెడుతూనే ఉంటాను. దీనికోసం ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు కందిపప్పు, ఒక హాఫ్ కప్పు వరకు బ్లాక్ శనగలు ఉంటాయి కదా అవి, దీనిలో 1.5 కప్పు పెసలు. ఈ పెసలు టేస్ట్ చాలా బాగుంటుంది, ఇంకా మంచి ప్రోటీన్ కూడా ఇందులో ఉంటుంది కాబట్టి బాగా యూజ్ అవుతుంది. 1.5 కప్ తీసుకోవాలి పెసలు అయితే, మిగిలినవైతే 1 కప్పు. పల్లీలు 1 కప్పు. అండ్ పుట్నాల పప్పు ఉంటుంది కదండి, అదే వేయించిన శనగపప్పు. ఈ వేయించిన శనగపప్పు కూడా 1 కప్పు తీసేసుకోవాలి. ఇవన్నీ కూడా పప్పులండి. దీనికి ఈ పప్పులు మనం ఏవైతే తీసుకున్నామో అవన్నిటిలో పల్లీలు, పుట్నాల పప్పు సైడ్ చేసేసి మిగిలిన పప్పులన్నింటిని ఒకసారి నీట్గా వాష్ చేసి కడుక్కోవాలి. కొద్దిగా వాటర్ వేసేసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి. చిన్నపిల్లలకు చేసేది కాబట్టి ఒక 2-3 టైమ్స్ కడుక్కుంటే బెస్ట్ అని నా ఒపీనియన్. ఇప్పుడు ఇలా కడుక్కున్న వాటిని వాటర్ అంతా డ్రైన్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికోసం బియ్యాన్ని ఏ కప్పుతో అయితే మనము ఈ పప్పులన్నీ క్వాంటిటీ తీసుకున్నామో ఆ పప్పుల క్వాంటిటీకి ఈక్వల్గా బియ్యం కూడా తీసుకుంటాము. అంటే ఆ క్వాంటిటీకి డబుల్ ఉండాలి. దీనికి నేను బ్రౌన్ రైస్ యూజ్ చేస్తున్నానండి. నార్మల్ రైస్ కూడా యూజ్ చేయొచ్చు, కానీ బ్రౌన్ రైస్ అయితే మంచిదని నేను బ్రౌన్ రైస్ యూజ్ చేస్తాను. ఈ బ్రౌన్ రైస్, ఈ పప్పులు మనం ఏవైతే వాష్ చేసుకున్నామో అవన్నిటిని ఎండలో పెట్టేంత పని లేదు, ఫ్యాన్ కింద ఆరబెడితే ఒక గంట సరిపోతుంది. మంచి క్లాత్ ఒకటి వేసేసుకొని కాటన్ క్లాత్ పైన ఈ బియ్యం ఒక సైడ్కి, ఈ పప్పులన్నీ ఒక సైడ్కి ఆరబెట్టుకోవాలి. అట్లీస్ట్ 1 అవర్ ఆరబెట్టుకుంటే వాటర్ అంతా డ్రైన్ అయిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ ఆరిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక మందపాటి కళాయి పెట్టుకొని ఇందులో ముందుగా మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదండి పల్లీలు, ఈ పల్లీలు వేసేసుకొని ఈ పల్లీల్లోనే ఒక 5-6 వరకు బాదం పప్పులు వేసుకోవాలండి. పిల్లలకి హెల్త్ కూడా టేస్ట్ కూడా బాగుంటుంది ఈ ఉగ్గులో. ఈ బాదం పప్పులు, పల్లీలు అన్నీ వేగిన తర్వాత ఒక 5-6 జీడిపప్పులు కూడా వేసేసుకొని ఈ జీడిపప్పులు కూడా వేగిన తర్వాత ఇందులోనే పుట్నాల పప్పు, ఈ వేయించిన శనగపప్పు లాస్ట్లో వేసుకొని ఒక్క 1 మినిట్ కన్నా తక్కువలోనే వేయించుకొని తీసేసుకోవాలండి. లేదంటే పుట్నాల పప్పు మాడిపోతుంది. వీటన్నిటిని ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకొని చల్లారనివ్వాలి.
ఇప్పుడు ఇందులో అదే కళాయిలో మనం పప్పులు ఆల్రెడీ ఆరబెట్టుకున్నాం కదా, ఈ పప్పులన్నింటినీ వేసుకొని ఈ పప్పులన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో మాత్రమే, గుర్తుపెట్టుకోండి, ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని నిదానంగా వేపుతూ ఉండాలి, లోపల వరకు వేగాలి. అప్పుడే ఈ ఉగ్గు చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఉగ్గు పౌడర్ ఏదైతే మనం చేసామో అది నిల్వ ఉంటుంది. నెక్స్ట్ టేస్ట్ కూడా బాగుంటుంది. అదే ప్రిపేర్ చేసేటప్పుడు ఉడకపెట్టేటప్పుడు కూడా ఈజీగా బాయిల్ అయిపోతుంది. ఈ పప్పులన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత మనం బియ్యం కూడా ఆరబెట్టుకున్నాం కదా, ఈ బియ్యాన్ని కూడా వేసేసుకొని ఈ బియ్యం కూడా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. బియ్యం వేగడానికి తక్కువ టైం పడుతుంది కాబట్టి ఈ పప్పులు వేగిన తర్వాత మాత్రమే బియ్యం వేయాలి. ఫస్ట్ నుండి వేసామంటే బియ్యం త్వరగా వేగిపోతాయి, పప్పులు వేగవు. చివరికి వచ్చేసరికి బియ్యం మాడు స్మెల్ కానీ లేదంటే మాడిపోయినట్టే అయిపోతాయి. సో బియ్యం లాస్ట్లో మాత్రమే వేయాలి. ఇంకా దింపేయడానికి ఒక 10 మినిట్స్ ముందు వేసుకొని ఒకసారి వేపేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా వేగడానికి నాకు తెలిసి ఒక 20 మినిట్స్ వరకు పడుతుంది. ఎంత నిదానంగా వేపుకుంటే అంత బాగుంటుంది టేస్ట్. ఇందులోనే జీర్ణం అవ్వడానికి పప్పులు అన్నీ వేసాం కాబట్టి పిల్లలకి ఈజీగా డైజెస్ట్ అవ్వడానికి ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలండి. ఈ జీలకర్ర వేసేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. పప్పులన్నీ బాగా చల్లారిపోవాలి, అప్పుడే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ ఏవైతే పప్పులన్నీ వేసుకున్నామో ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా అంటే మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఒక 6 మంత్స్ నుండి 1 మంత్ వరకు ఉన్న పిల్లలకైతే మెత్తటి పౌడర్ చేసుకోవాలి. ఆ అబోవ్ కూడా పెడతాము అనేవాళ్ళు కొంచెం మెత్తగా బరగ్గా ఉంటే బాగుంటుంది. అంటే పిల్లలు తినడానికి వీలయ్యే పిల్లలు, టూత్ వచ్చిన పిల్లలకైతే ఈజీగా తినేస్తారు కాబట్టి కొంచెం మనం ఏదైతే గోధుమ రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ అంటారు, ఆ మాదిరిగా చేసుకుంటే బాగుంటుంది. అది 1 ఇయర్ అబోవ్ పిల్లలకు మాత్రమే. 1 ఇయర్ బిలో వాళ్ళకైతే మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే అట్లీస్ట్గా 1 మంత్ స్టోర్ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసి పిల్లలకు పెట్టేయడమే. చాలా హెల్దీ, టేస్టీ కూడా ఉంటుంది. పిల్లలు వెయిట్ గెయిన్ కూడా అవుతారు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి.